హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే నేను ఇంకా పొద్దున్నే లేచేసి ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెడుతున్నానండి. ఇంకా స్టవ్ మీద పాలు పెట్టేసాకైతే ఇంకొక సైడ్ రైస్ కూడా కడిగేస్తున్నాను. వెజిటేబుల్స్ అయితే ఏం లేవండి ఇంట్లో అయితే. అంటే యాక్చువల్లీ ఉన్నాయి బెండకాయలు, దొండకాయలు ఉన్నాయి, కానీ నేనైతే చూడలేదండి ఇంకా వాటిని. సో దొండకాయలు మొన్న మమ్మీ తీసుకొచ్చింది, ఆ విషయం నేనైతే మర్చిపోయాను. ఇంకా మర్చిపోయి మా హస్బెండ్ అయితే వెజిటేబుల్స్ ఏం లేవు ఇంట్లో, ఇప్పుడు ఏం కర్రీ చేయాలి అని అంటే ఇంకా తనైతే బయటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారండి. సో మా పిల్లలు ఏంటంటే ఇంకా మా హస్బెండ్ బయటికి వెళ్తుంటే మాత్రం ఖచ్చితంగా బయటికి వెళ్ళాల్సిందే అండి, లేకపోతే మాత్రం గోల గోల చేస్తారు. ఇంకా పొద్దు పొద్దున్నే బాగా చలి పెడుతుంది, వద్దు అని అన్నా కానీ అస్సలు వినరండి. మా పాప కొంచెం అర్థం చేసుకుంటుంది, కాకపోతే మా బాబు అస్సలు ఊరుకోడు. ఇంకా బాబుని తీసుకెళ్ళేసరికి పాప ఫీల్ అయిపోతుందండి.
పొద్దు పొద్దున్నే మా హస్బెండ్ ఇంకా పిల్లలు అయితే వెజిటేబుల్స్ తీసుకురావడానికి బయటికి వెళ్ళారండి. అసలు ఎంత చలి పెడుతుందంటే అసలు పిల్లలు అయితే అస్సలు ఊరుకోవట్లేదు ఎంత వద్దన్నా కానీ. ఇంకా అందుకనేసి తనైతే కార్లో తీసుకెళ్తానులే, ఇంకా వీళ్ళు ఊరుకునేలా లేరనేసి కార్లో అయితే తీసుకెళ్ళారండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఇంకా ఎలా వస్తున్నారో వీళ్ళైతే. ఏరి డుబ్రీస్
వాడు ఒకడే ఏడుస్తుంటాడు.
ఎందుకు
వాడిని ఇద్దరు నల్ల ఉంచి నేను పోయి కూడా పట్టుకొస్తాను అని మంచిగా విండోస్ కూడా కొంచెం డౌన్ చేసి పోయినా. ఓ అయ్యా వస్తున్నాడు అనుకో దూరం బాగుంది.
ఎడు వేస్తున్నారు పొద్దు పొద్దున్నే? కూరగాయలు తెచ్చిల్లా? అబ్బో ఏం తెచ్చినావు?
ఇంకా చూసారు కదండి ఎలా వస్తున్నారో పిల్లలు ఇద్దరైతే. ఇంకా మా పాప అయితే కూరగాయలు తెచ్చినామనేసి చెప్తూ ఉందండి. ఇంకా వాళ్ళు వచ్చే గ్యాప్లో నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు అదంతా ఊడ్చేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. వాళ్ళు వస్తే మాత్రం మళ్ళీ ఇల్లు కూడా సరిగా ఊడవనివ్వరు. అందుకనేసి ఇంకా పనులన్నీ వాళ్ళు వచ్చేలోపే ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయానండి. ఇంక ఇప్పుడైతే స్టవ్ మీద ఒక సైడ్ అయితే రైస్ పెట్టేశాను. ఇంక ఇక్కడైతే పాంచి ఇదేంటి మెంతికూర టమాటా కర్రీ చేద్దామనేసి మెంతికూర అంతా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా మెంతికూర చూడండి ఎంత బాగుందో ఫ్రెష్గా అయితే. మెంతికూర టమాటా కర్రీ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేను ఈ సీజన్లో ఒక్కసారి కూడా ట్రై చేయలేదు. సో ఇంట్లో అయితే టమాటాలు ఫుల్గా ఉన్నాయండి, అందుకనేసి ఇంకా మెంతికూర టమాటా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా హస్బెండ్ రాగానే అసలు యాక్చువల్లీ ఇంట్లో కూరగాయలు ఉన్నాయి నేనే మర్చిపోయాను అనేసి అంటే ఇంకా తనైతే నన్ను తిట్టారండి. నువ్వైతే ఏది సరిగా చూడవు, పొద్దు పొద్దున్నే బయటికి పంపించేసావు అనేసి అంటున్నారు. నేను సరిగా అంటే నాకు గుర్తులేదండి యాక్చువల్లీ. మమ్మీ తీసుకొచ్చిన విషయం అస్సలు గుర్తులేదు. ఉంటే మాత్రం ఇంకా దొండకాయనో ఏదో ఒక కర్రీ ప్రిపేర్ చేసేదాన్ని. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ రాగానే ఇంకా తను పిల్లలైతే బ్రష్ చేసుకున్నారండి. ఇక్కడైతే మా హస్బెండ్ కోసం టీ పెట్టించాను. ఇంకా టీ కూడా మరిగిపోయింది. సో గ్లాస్‌లోకి పోసి అయితే ఇచ్చానండి. తర్వాత అయితే నేను ఇక్కడ టమాటాలు కట్ చేసుకుంటున్నాను. టమాటాలు అయితే బాగున్నాయండి ఫ్రెష్‌గా. ఇప్పుడు ఇప్పుడు కొంచెం పుల్లగా ఉంటాయి కదా టమాటాలు అయితే ఈ సీజన్లో. రేటు కూడా తక్కువ ఉన్నాయండి ఈ టమాటాలతో అయితే. అంటే ఇప్పుడు ఈ సీజన్లో టమాటాలతో ఏ రెసిపీస్ చేసుకున్నా చాలా బాగుంటాయండి. టమాటా పచ్చడి కానీ, టమాటా కర్రీ కానీ, ఇంకా ఏ కర్రీలో వేసుకున్నా కానీ టేస్ట్ అయితే బాగుంటాయి కదండి. నేనైతే ఓన్లీ టమాటా మెంతి కూరనే వండుతున్నా, అందుకనేసి టమాటాలు అయితే ఎక్కువగా కట్ చేసుకుంటున్నా అండి. చాలా రోజులు అవుతుందని చెప్పాను కదా, నాకైతే ఇది ఫేవరెట్ అండి అసలు ఈ కర్రీ అయితే, టమాటా మెంతి కూర కర్రీ. దీంట్లో అయితే ఇంకా మనం ఎగ్స్ బాయిల్ చేసేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. కాకపోతే ఈరోజు ఇంట్లో ఎగ్స్ లేవు, అందుకనేసి చేయలేదు. నార్మల్గా అయితే ఇంకా ఎగ్స్ బాయిల్ చేసుకొని నార్మల్ ఉత్త టమాటా కూరలో ఉల్లాకు కానీ లేదంటే ఇట్లా మెంతి కూర కానీ ఏది వేసుకున్నా బాగుంటుందండి. ఇంక ఇక్కడైతే టమాటాలు మొత్తం కట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకొక సైడ్ చెప్పాను కదా రైస్ పెట్టేసాను అని. సో రైస్ కూడా ఉడుకుతూ ఉందండి. ఈ గ్యాప్లో అయితే ఈ కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇంకా ఉప్మా ప్రిపేర్ చేయాలండి ఈరోజు అయితే. టమాటాలు అందుకే కొంచెం ఉప్మాలోకి సరిపడా కట్ చేశాను. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ కూడా ఉప్మాకి సరిపడా అయితే కట్ చేశానండి. క్యారెట్ అవి అవి కూడా ఇందాకనే కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఈ కర్రీ ప్రిపేర్ అవ్వగానే ఇంకా ఉప్మా చేసేస్తానండి. పిల్లలకైతే ఇంకా నీళ్ళు కూడా పెట్టాను. నీళ్ళు అయితే కొంచెం లేట్గా కాగుతున్నాయి, తొందరగా చల్లారుతున్నాయండి. అందుకనేసి కొంచెం ముందే నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడైతే ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఇంకా మెంతి కూర ఉంటుంది కదా, మనం మంచిగా కడిగి పెట్టుకున్న మెంతి కూర అయితే దీంట్లోకి వేసుకోవాలండి. నేనైతే కొంచెం ఇది పెద్ద మెంతి కూర కాబట్టి కట్ చేసి వేసుకున్నాను. చిన్నది మనకు దొరుకుతుంది కదా, అదైతే కాండంతో సహా వేసుకోవచ్చండి. ఇదైతే నేను ఓన్లీ ఆకుల వరకే వేసాను ఈ పెద్ద మెంతి కూర. సో ఈ మెంతి కూర ఆకులన్నీ వేసుకొని ఆయిల్లో అయితే మెంతి కూరని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే దాని ఇంకా టేస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. సో ఇక్కడైతే చూసారు కదా, మెంతి కూరను మొత్తం ఆయిల్లో అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అది మొత్తం ఫ్రై అయిన తర్వాతే టమాటాలు అయితే వేసుకోవాలండి. ముందే టమాటాలు వేసుకుంటే ఇంకా కొంచెం చేదులాగా కర్రీ అంత టేస్టీగా అయితే ఉండదండి. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ నేను ఎంత ఎంత మెంతి కూర వేసానో అది మొత్తం దగ్గర పడి ఎంత తక్కువైందండి. ఇంకా మెంతి కూర మొత్తం ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకా టమాటాలు వేసుకుంటున్నానండి. టమాటాలు వేసుకొని అయితే మొత్తం ఒకసారి కలుపుకొని ఇంకా దీన్ని అయితే దగ్గర పడే వరకు అయితే ఉడికించుకోవాలండి. దీన్ని అయితే ఇంకొక స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసేసాను. ఇంకో స్టవ్ మీద అయితే ఆల్రెడీ అంటే అన్నం ఉడికిపోయిందండి. అన్నం ఉడికిపోగానే ఉప్మాకైతే ఇక్కడ ఆయిల్లో ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను.
ఇంకా తర్వాత అయితే కరివేపాకు కూడా వేసానండి. యాక్చువల్లీ టమాటా కర్రీలో కూడా కరివేపాకు వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా హడావిడిలో అయితే మర్చిపోయానండి. ఇంకా తర్వాత అయితే దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు అవన్నీ అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా హాట్ వాటర్ పోతే చ- అంటే పోస్తే చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది ఉప్మా. కాకపోతే స్టవ్ ఖాళీ లేదండి హాట్ వాటర్ పెట్టే అంత. సో అందుకనేసి నార్మల్ వాటరే పోస్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను ఉప్మా రవ్వ ఉంటుంది కదా, నాటు రవ్వ, అదైతే వేసుకొని ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై చేసుకున్నానండి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టాను, తొందరగా ఫ్రై అవుతుంది అనేసి. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టాను అనేసి కలుపుతూనే ఉన్నాను. ఈ మూకుడు అసలే పల్చగా ఉంటుంది, తొందరగా మాడిపోతుందండి. అందుకనేసి పూర్తిగా అంటే కలుపుతూనే మొత్తం ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, రవ్వ అయితే మీకు కనిపిస్తుంది ఎలా ఫ్రై అయిపోయిందో. ఇంక ఇప్పుడైతే దీంట్లోకి ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాసులున్నర వాటర్ అయితే వేసుకుంటున్నానండి. నాటు రవ్వ కదా, కొంచెం ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది, అందుకనేసి కొంచెం వాటర్ ఎక్కువనే వేసుకున్నాను. వేసుకొని అయితే ఇంకా ఈ ఉప్మానైతే బాగా ఉడికించుకున్నానండి. ఈ గ్యాప్లో అయితే టమాటా కర్రీలో కూడా ఇంకా కారం, ఉప్పు అవి కూడా వేసేసుకున్నానండి. ఇంక ఇక్కడ ఉప్మాలో అయితే నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది. ఇంకా సాల్ట్ అయితే వేసుకొని పూర్తిగా ఇలా దగ్గర పడే వరకు అయితే ఉడికించుకొని ఇంకా దాన్ని అయితే కొంచెం తీసి ప్లేట్లో పెట్టి పక్కన పెట్టి అంటే పక్కన పెట్టి అయితే వెళ్ళానండి. ఎందుకంటే అది ఫుల్గా కాలుతుంది, కొంచెం చల్లారాలనేసి. ఇంకా వెళ్ళి పిల్లలిద్దరికైతే స్నానాలు చేపించేసానండి. రైసు కర్రీ కూడా ఒక బౌల్లో పెట్టేసి వెళ్ళాను, అది కూడా కొంచెం చల్లారాలనేసి. ఇంకా వచ్చి రాగానే ఫస్ట్ అయితే ఇక్కడ రైస్ అయితే కలుపుతున్నానండి, పాపకి లంచ్ బాక్స్లోకి పెడదామనేసి. నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటే మా హస్బెండ్ అయితే పిల్లలిద్దరికీ ఉప్మా తినిపిస్తున్నానండి. నేనైతే ఆల్రెడీ పాపనైతే రెడీ చేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినిపిస్తే బాక్స్ పెట్టి పంపించడమే అండి. మొన్నటి నుంచి ఎగ్జామ్స్ అన్నారు యాక్చువల్లీ పాపకి, కాకపోతే మళ్ళీ ఎందుకో క్యాన్సిల్ అయ్యాయట. వామ్మో, ఈ ఎగ్జామ్స్ ఏమో కానీ వాళ్ళైతే చంపుతున్నారండి. అంటే స్కూల్ ఫీజు కడితేనే ఎగ్జామ్స్ పెడతారంట, ఇంత దారుణంగా ఉన్నారు. ఇది ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్లా ఫీల్ అవుతున్నారండి వాళ్ళైతే. అసలు మా పాపకి ఏమొస్తుందో ఏం రాస్తుందో మాకైతే అర్థం అవ్వట్లేదు. కానీ వాళ్ళైతే ఇంకా స్కూల్ ఫీజు కడితేనే హాల్ టికెట్ ఇస్తామనేసి అంటున్నారండి. యాక్చువల్లీ మొత్తం ఫీజు కట్టామంటే లాస్ట్ టర్మ్ ఫీజు అనుకుంటా, కొంచెమే ఫీజు ఉందండి. ఇది మేమేంటంటే నెమ్మదిగా కడదాంలే అనుకున్నాం, కాకపోతే వాళ్ళైతే ఇప్పుడే కట్టాలనేసి ఒకటే అడుగుతున్నారండి. ఇంకా మా హస్బెండ్ అయితే కట్టేయాలి అనేసి అంటున్నారు, చూడాలండి. ఇంక ఇక్కడైతే నేను రైస్ కలిపి పెట్టేసి తర్వాత అయితే ఈ స్ట్రాబెర్రీస్ పెడుతున్నానండి. మొన్న సండే రోజు మార్కెట్లో తీసుకొచ్చాం స్ట్రాబెర్రీస్ అయితే. అంత బాగా ఏం లేవు కానీ మా పాప అయితే కొంచెం బాగానే తింటుందండి. అసలు ఇవి దొరకనే దొరకవు ఇక్కడ, ఓన్లీ సండే అలా మార్కెట్ ఉన్నప్పుడు వస్తాయి. ఇంకొక బాక్స్లో అయితే నేను నువ్వుల లడ్డు పెట్టేశానండి. ఇలా సింపుల్గా అయితే పాప లంచ్ బాక్స్ ప్యాక్ చేశాను. ఇంక ఇక్కడ వీళ్ళు చూడండి, ఇంకా మా పాప అయితే ఈ బుక్స్లో ఉన్నాయి అన్నీ అడుగుతూ ఉంది మా హస్బెండ్ అయితే. ఇంక తను చెప్పుకుంటూ అయితే వాళ్ళిద్దరికీ తినిపిస్తున్నానండి. ఒక్క దగ్గర ఉండి తినరండి, అటు ఇటు పరిగెత్తుతూ ఉంటారు. సో ఇంకా మా పాప దగ్గర ఏదైనా ఉంటే అది కావాలనేసి మా బాబు ఒకటే గోల చేస్తాడండి. సో ఇంకా మా పాప కోపం వచ్చేసి అక్కడ పడేసింది. ఈ క్యాప్ చూడండి, మా పాప చిన్నప్పటిది, అప్పుడు జూ పార్క్లో తీసుకున్నామండి. ఇప్పుడు తనతో ఆడుతుంది, అంటే దాంతో ఆడుతుంది మా పాప అయితే.
ఇంక ఇక్కడైతే మా బాబు ఏమో చదువుకుంటున్నాడు చూడండి. ఇంకా బుక్కునైతే అటు ఇటు తిరిగేస్తున్నాడు. మొత్తానికి పాప అయితే స్కూల్‌కెళ్ళిపోయిందండి. పాప స్కూల్‌కెళ్ళగానే ఇంకా మా బాబుకైతే టీవీ పెట్టేసి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్‌గా బట్టలు ఉతికేసానండి. తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయాను. బాబు అయితే పడుకున్నాడండి ఈ టైం వరకు అయితే. ఇంకా నేను ఈ బట్టలు ఎండేయడానికైతే బిల్డింగ్ పైకి వచ్చానండి. వీడియో ఎడిటింగ్ పని ఉంది, ఇంకా అది కూడా చూసుకోవాలండి. యాక్చువల్లీ కరెంటు కూడా ఊరికనే పోతుంది వస్తుంది. కరెంటు లేకుంటే మా బాబు అస్సలు పడుకోడండి. కరెంట్ ఉంటేనే పడుకుంటాడు కాసేపు. మా పక్కన చెప్పాను కదా, ఒక తోటను మొత్తం కట్ చేస్తున్నారండి. ఇంకా మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తాను. అక్కడ ఒక తాటి చెట్టు ఉంది చూసారా? అక్కడ కొన్ని చెట్లు, కొబ్బరి చెట్లు అలా కనిపిస్తున్నాయి కదా! అక్కడైతే ఒక పెద్ద మామిడి తోట ఉన్నదండి. ఇంకా ఆ తోటను మొత్తం కట్ చేసేస్తున్నారు. దానివల్ల ఏంటంటే ఊకే పవర్ తీసేస్తున్నారండి. ఆ చెట్లు ఏంటంటే కట్ చేసేటప్పుడు కరెంటు వైర్ల మీద పడతాయి కదా, దానివల్ల ఏమో ఊకే కరెంటు పోతుంది. ఈ వాషింగ్ మిషన్‌లో ఉంటే నేను బట్టలు డ్రయర్కి వేసేటప్పుడు కూడా కరెంటే లేదండి. ఇంకా డైరెక్ట్ ఎండేద్దాం అనుకున్నాను. కాకపోతే మళ్ళీ కొద్దిసేపు చూసి ఎండేద్దాం అనుకున్నాను, కానీ ఆ లోపు కరెంట్ వచ్చిందండి. ఇంకా వీటినైతే ఇలా ఎండేసాను. ఇంక ఎండేసి కిందికి వెళ్ళిపోయాను. ఇంకా వీడియోస్ ఎడిటింగ్ పని అదంతా కంప్లీట్ చేసేసుకున్నానండి. ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఇంకా నాకు అస్సలు వీడియో షూట్ చేయడానికి టైం కూడా ఉండదండి. మొత్తం మా బాబుతోనే సరిపోతుంది. అసలు తను ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటాడండి. మంచిగా ఆడుకున్నంతసేపు ఆడుకుంటూ ఉంటాడు, కొద్దిసేపు ఏడుస్తాడు, కొద్దిసేపు పిచ్చి పిచ్చిగా చేస్తాడు, అలా ఉంటుందండి. ఇంకా ఆఫ్టర్నూన్ టైం అంతా బాబుతోనే టైం సరిపోతుంది. ఇక్కడైతే ఈవినింగ్ టైంలో మా హస్బెండ్ కోసం అయితే టీ పెట్టించానండి. ఇంకా తర్వాత అయితే ఇల్లు అదంతా ఊడ్చి పిల్లలిద్దరికైతే స్నానాలు కూడా చేపించేశాను. ఇంకా పొద్దున్న నుంచి బోళ్ళు తోమలేదండి. బ్రేక్ఫాస్ట్ చేసిన బోళ్ళు అవి ఇవి ఎక్కువైపోయాయి బోళ్ళు అయితే. ఇంక ఇప్పుడైతే ఆ బోళ్ళన్నీ తోమేస్తున్నానండి. మా హస్బెండ్ ఏమో బయట షటిల్ ఆడదాం దా, బోళ్ళు తర్వాత తోముకోవచ్చు అనేసి అంటున్నారు. కాకపోతే ఇంకా మళ్ళీ షటిల్ ఆడి ఇంట్లోకి వచ్చేలోపు పిల్లలకైతే ఆకలి అవుతుందండి. ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి తినిపించడం అటు వాళ్ళని చూసుకోవాలి. మళ్ళీ బోళ్ళు తోమాలంటే ఇంకా బాబు చికాకు చికాకు చేస్తూ ఉంటాడు. అంతెందుకు ఇప్పుడే తోముకుందాంలే అనేసి తోముతున్నానండి. పిల్లలేమో కానీ ఈ మధ్యలో అయితే నాకు మా హస్బెండ్‌కి అయితే ఊరికనే గొడవలు అవుతున్నాయండి. అంటే పిల్లల విషయంలో మా బాబు ఏంటంటే ఊరికే అయిన దానికి కాని దానికి ఏడుస్తూ ఉంటాడు. ఇంకా నేనేమో మొన్న సున్నుండలు, నువ్వుల లడ్డూలు చేశాను కదండీ. ఇంకా ఎంతసేపు వాటిలోనే అండి మూతి. ఊరికనే ఇంకా చేయబట్టి తీసుకొని వెళ్తున్నాడు. లడ్డు లడ్డు అనేసి ఇంకా వాటినే చూపిస్తున్నాడండి. అసలు అన్నం తినట్లేదు, ఏం తినట్లేదు. ఎంతసేపు ఆ లడ్డూలే తింటున్నాడండి. ఇంకా ఓన్లీ ఆ లడ్డూలే తింటే మామూలుగా జలుబు, దగ్గు అలా వస్తాయి. అయినా ఏదైనా ఎక్కువ తినకూడదు కదండీ. తినేంత వరకే తినాలి కదా! ఇంకా తనకు అలా చెప్తే అర్థం అవ్వట్లేదండి. అది ఇచ్చేదానిక ఒకటే ఏడుపండి. మా హస్బెండ్ ఏమో ఇంకోసారి నువ్వు లడ్డూలు అలాంటివి ఏమైనా చేసావనుకో ఫస్ట్ నీకుంటుంది అనేసి ఇంకా నన్ను తిడుతున్నారండి. ఈ పిల్లలు ఏడిస్తే ఖచ్చితంగా గొడవ అవుతుందండి ఇద్దరి మధ్యలో అయితే. ఇంకొకటి మెయిన్ ఏంటంటే మా పాపకి హోంవర్క్ చేపించేటప్పుడు అండి.
మా హస్బెండ్ హోంవర్క్ చేపియమంటే మాత్రం అస్సలు నేను చేపియను, నాకు అంత ఓపిక లేదు, నువ్వు చేపించుకో, నువ్వే చేపించుకో అనేసి అంటూ ఉంటారండి. నాకేమో ఇంకా ఈ పనులు, బాబుని చూసుకోవడం ఇవే ఉంటాయి కదా, నువ్వు ఖాళీగానే ఉంటున్నావు కదా, నువ్వు చేపియొచ్చు కదా అనేసి అంటే, నేను ఎక్కడ ఖాళీగా ఉంటున్నాను అది ఇది అనేసి ఇంకా మా హస్బెండ్ అంటూ ఉంటారండి. తీరా ఇంకా హోంవర్క్ చేపి చేపి అనేసి నేను ఫోర్స్ చేపిచ్చి అన్నాను అనుకో, ఇంకా పాపను ముందు పెట్టుకుంటారండి. తననైతే ఇంకా చెయ్యి చెయ్యి అనేసి అంటారు. ఇంకా ఫోన్ పట్టుకుంటారండి మా హస్బెండ్ అయితే. ఎవరితోనన్నా ఫోన్ మాట్లాడడం లేదా ఫోన్ చూడడం అలా చేస్తూ ఉంటారు. నాకేమో ఫుల్లుగా కోపం వస్తదండి. నువ్వు పాప ముందు కూర్చొని ఫోన్ ఎందుకు చూస్తున్నావు, టీవీ ఎందుకు చూస్తున్నావు, ఆమెకు హోంవర్క్ పావు గంట కూడా టైం పట్టదు, అది అయిపోయాక చూసుకోవచ్చు కదా అనేసి నేను. మళ్ళీ ఇద్దరి మధ్యలో అయితే ఖచ్చితంగా అక్కడ గొడవ అవుతుందండి. నువ్వే చేపించుకో హోంవర్క్, ఎక్కడైనా ఇంకా తల్లులే చేపించుకుంటారు, తండ్రులు ఎవరు చేపియరు అనేసి ఇంకా మా హస్బెండ్ అంటూ ఉంటారండి. నాకేమో నేను చేపియచ్చు కానీ నేను హోంవర్క్ చేపిస్తుంటే ఏంటంటే ఇంకా మా బాబు వచ్చి నా మీదనే కూర్చుంటానండి. అస్సలు ఇంకా వాళ్ళ అక్కని దగ్గరికి తీసుకోవద్దు, ఏం చెప్పొద్దు అనే ఫీలింగ్ ఉంటుంది తనకైతే. మా హస్బెండ్ చేపిస్తుంటే నేను బాబునైనా పట్టుకుంటాను కదా, సో తనని చేపించామంటే తను అలా ఫీల్ అవుతారు. మా ఇద్దరి మధ్యలో ఇంకా మా పాప ఏడుపు స్టార్ట్ చేస్తుందండి. తను ఏంటంటే ఎప్పుడు తప్పించుకుందామా హోంవర్క్ అని తను ఫీల్ అవుతూ ఉంటుంది. మొత్తానికి ఇంకా పిల్లల విషయంలో అయితే గొడవలు బాగానే అవుతున్నాయండి ఈ మధ్యలో. చాలామంది అంటారు పిల్లలు వచ్చాక ఖచ్చితంగా వైఫ్ అండ్ మధ్యలో అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు అవుతాయి అనేసి. నేను అనుకున్నాను కదా పిల్లలు వచ్చాక ఎందుకు గొడవలు అవుతాయి, వాళ్ళతో మంచిగా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు కదా, ఇంకా గొడవలు ఎందుకు అనేసి అనుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు అర్థమవుతుందండి ఎందుకు గొడవలు వస్తాయి అనేసి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో కూడా మా హస్బెండ్ అయితే లంచ్కి వచ్చారండి. అప్పుడైతే మా బాబు ఒకటే ఏడుపండి. సో అన్నం అస్సలు తినట్లేదు. ఇంకా బనానా అన్న తీసుకురాపోరాదు అనేసి మా హస్బెండ్ అంటే, మా హస్బెండ్ ఏమో నేను పోయి పోయి ఇప్పుడే వచ్చాను, ఇంకా వచ్చి రాగానే ఏదో ఒక పని చెప్తావు ఎందుకు, సైలెంట్గా ఊరుకొని అనేసి అంటున్నారండి. బనానా తింటాడేమో, అసలు ఏం తినట్లేదు, బనానా తింటాడు, ఆ బనానా తీసుకురాపో అనేసి అంటే ఇంకా నేను తీసుకొస్తాను, ఇప్పుడు వాడు తినకపోతే నీకుంటుంది అనేసి మళ్ళీ నాకే అండి తిట్లు. ఇంకా మొత్తానికైతే ఆఫ్టర్నూన్ టైంలో మా హస్బెండ్ అయితే ఇంకా బనానా కోసం పంపించేశాను. ఇంకా వెళ్ళి బనానా అయితే తీసుకొని వచ్చారండి. కాకపోతే మా బాబు ఏంటంటే ఇంకా తనకిస్తే అస్సలు తినలేదండి. ఇంకా మళ్ళీ నాకే తిట్లండి దాని మీద కూడా. చూసావు కదా ఎంతసేపు నీకు నేను ఖాళీగా ఉండొద్దు, ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి, ఖాళీగా ఉంటే ఓర్వవు, ఇప్పుడు బనానా తిన్నాడా చెప్పు, వచ్చిందే ఒక పావు గంట అర్ధగంట రెస్ట్ తీసుకుందాం అనేసి, మధ్యలో నీ పనులేంటి అనేసి ఇంకా అక్కడ గొడవే అండి. సో ఇంక ఇక్కడైతే నేను బోళ్ళు మొత్తానికి తోమేశాను. మా హస్బెండ్ ఆల్రెడీ రెండు సార్లు పిలుస్తున్నాడండి. ఆ బోళ్ళు తోమడానికి ఇంకా గంట పడుతుందా రెండు గంటలు పడుతుందా, అసలు ఈరోజు షటిల్ ఆడేది ఉందా లేదా అనేసి, గంట రెండు గంటలు ఏం పట్టదులే పావు గంటలో అయిపోతాయి అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కడిగేసి తర్వాత బియ్యం కూడా కడుగుతున్నానండి. రాగానే పిల్లలకైతే ఇంక అన్నం పెట్టి తినిపించచ్చు అనేసి. సో ఇంకా షటిల్ ఆడొచ్చాకైతే ఇక్కడ రైస్ పెట్టేశానండి. అన్నం కూడా ఉడికిపోయింది. ఇప్పుడు స్టార్ట్ చేశాడండి ఇంకా మా బాబు ఏడుపు అయితే. నేనేమో పాపకు అన్నం తినిపిస్తున్నాను. బాబుకు కూడా తినిపిద్దామంటే అస్సలు తినట్లేదండి. ఇంకా ఫుల్గా ఏడ్చేస్తున్నాడు. నేనైతే ఇంకా మా హస్బెండ్కి ఇచ్చేసానండి. నాకు పాపకు అన్నం తినిపించడానికి కూడా టైం ఇస్తలేడు, నువ్వేమన్నా చేసుకో తీసుకో అనేసి అంటే, ఇంకా తను ఏమనంటే మా బాబు తీసుకెళ్ళి ఆ లడ్డూల క్యాన్కి వెళ్ళి చూపిస్తున్నాడటండి. అందుకనేసి ఇంకా బయటికి వెళ్ళి స్నాక్స్ అయితే కొనుక్కొచ్చారండి. ఈ గ్యాప్లో అయితే నేను పాపకు అన్నం తినిపించేశాను. చూసారు కదా, ఆల్రెడీ కొన్ని సీల్ తీసి ఉన్నాయి, అవైతే బాబుకు పెట్టేశాడు. ఇంకా మా బాబు కూర్చొని తింటున్నాడండి. మా పాపకు నేను తినిపించడం కంప్లీట్ అవ్వగానే ఇంకా తను కూడా ఆలు చిప్స్ కావాలనేసి అడిగితే తనకి ఇచ్చానండి. అవంతా హెల్తీ ఏం కాదు కానీ ఇంకా మా పిల్లలు అస్సలు ఊరుకోవట్లేదండి. ఎప్పుడో ఒకసారి కదా అనేసి తీసుకొచ్చారు. ఇంకా అవి తెస్తే సైలెంట్గా ఊరుకొని తింటున్నాడండి మా బాబు అయితే. ఇంట్లో ఉన్న అన్నము, కొన్ని స్నాక్స్ అవేం తినబుద్ధి కావట్లేదు బాబుకి, కానీ ఇంకా ఏదో కొంచెం డిఫరెంట్గా టేస్ట్గా కావాలనేసి అనుకుంటున్నాడు. సో మొత్తానికి అవి అయితే తీసుకొచ్చి అక్కడైతే కూర్చోబెట్టానండి. ఇంకా సైలెంట్గా కూర్చున్నాడు ఇప్పుడైతే. నేనైతే ఇంకా గ్రైండర్లోకి మధ్యాహ్నం దోశ కోసం నానబెట్టానండి, అవైతే వేస్తున్నాను. ఇవైతే కొర్రలు, అరికెలు, ఇంకా మినపప్పు అండి, ఆ మూడు కలిపి నానబెట్టేశాను. ఈ మధ్యలో అయితే ఇంకా మిల్లెట్స్ దోశ చేయక కూడా చాలా రోజులు అవుతుంది కదా, అందుకనేసి ఇవైతే నానబెట్టేశానండి. సో ఇంకా మొత్తానికైతే గ్రైండ్ అయిపోయిందండి, తొందరగానే గ్రైండ్ అయిపోయింది. చాలాసేపు నానాయండి, పొద్దున ఎప్పుడో నానబెట్టాను ఈరోజు అయితే. సో అందుకనేసి కొంచెం ఎక్కువగా నానాయి. నేనైతే మొత్తం తీసి గిన్నెలోకి అయితే వేసుకున్నానండి. ఇది తీయడమే నాకైతే పెద్ద ప్రాసెస్ అండి, ప్రతిసారి చెప్తాను కదా, అస్సలు సరిగా తీయరాదండి. మొత్తానికి ఎలానో అలా దీన్ని అయితే తీసేసానండి. ఇంకా మేము కూడా డిన్నర్ అయితే తినేసామండి. ఇంకా అన్నమే పెట్టాను ఈరోజు అయితే. నాకెందుకో ఈ మధ్యలో ఫుల్గా ఆకలేస్తుందండి, అసలు ఏదో ఒకటి తినాలని అనిపిస్తూ ఉంది. ఎంత డైటింగ్ చేద్దామన్నా కానీ అసలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, ఫుల్గా ఆకలేస్తుంది. అసలు ఎందుకు అలా అవుతుందో ఏమో నాకైతే అర్థం అవ్వట్లేదండి. అసలు నైట్ పూట నేను అన్నమే తినను, కాకపోతే ఈరోజు ఆకలి అవుతుంది అనేసి కొంచెం అయితే అన్నం తినేసానండి. ఇంక ఇక్కడైతే నేను బోళ్ళు కొన్ని ఉంటే అవి కూడా తోమేసాను తిన్నాకైతే. ఇంకా పిల్లలైతే పడుకున్నారండి. సోఫాలు ఇవన్నీ చూడండి ఎలా చేశారో. ఇంకా వీటన్నిటిని అయితే క్లీన్ చేస్తున్నానండి. ఈ సోఫా కవర్లు అయితే మొన్న పిండాను, నిన్న వేయడమే మర్చిపోయానండి. ఇంకా నేను వేయకపోతే అవి అలానే ఉన్నాయి. సో ఇంక ఇప్పుడైతే ఇవి వేస్తున్నానండి. ఇవి మొత్తం వేసాకైతే కొన్ని బట్టలు ఉంటాయి, ఇంకా ఆ బట్టలు కూడా మడత పెట్టేశానండి. ఇంకా తర్వాత అయితే అస్సలు నాకు ఎందుకో గొంతు నొప్పి లేసి చేతనవ్వలేదండి. వీడియోస్ ఉన్నాయి కొన్ని ఎడిటింగ్ చేద్దామనేసి, కాకపోతే ఇంకా అవి వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కానీ ఫుల్గా గొంతు నొప్పి ఉందండి. ఇంకా మా హస్బెండ్ అయితే ట్యాబ్లెట్ తీసుకురమ్మంటే ఒక ట్యాబ్లెట్ అయితే తీసుకొచ్చారండి. ఇంకా ట్యాబ్లెట్ వేసుకుని అయితే కాసేపు కూర్చున్నాను. మా హస్బెండ్ అయితే ఒక సినిమా పెట్టాడండి. అది నాకు తెలిసి మలయాళీ సినిమా అనుకుంటా. కాకపోతే తెలుగులోనే ఉంది. ఇంకా సినిమా అయితే సూపర్‌గా ఉందండి. నాకైతే అంటే బాగా నచ్చింది. ఇంకా ఆ సినిమా చూసుకుంటూ అలానే కూర్చుండిపోయానండి. ఆ సినిమా అయిపోయేసరికి టైం అయితే పది ముప్పై అలా అయిపోయిందండి. ఇంకా పది ముప్పై వరకు మూవీ చూసేసి ఇంకా తర్వాత అయితే వెళ్ళి పడుకున్నానండి. ఏదైనా ఇంట్రెస్టింగ్ మూవీ చూస్తూ ఉంటే నాకైతే అసలు టైం తెలవదండి. నిద్ర కూడా రాదు. ఇంకా చూస్తూనే ఉంటాను. అసలు నేనైతే ఎక్కువ టీవీ చూడనండి. కాకపోతే ఇలాంటి ఏవైనా మూవీస్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్‌గా చూస్తాను. ఆ టైంలో మాత్రం నాకు అంటే పిల్లల గోల అది ఏమి ఉండొద్దండి. ప్రశాంతంగా ఉండాలి చూసేటప్పుడు మాత్రం. ఇంకా వాళ్ళు పడుకున్నాకే ఇలాంటివన్నీ చూసి ఇంకా ఎంత టైం అయినా అవి అయిపోయాకే పడుకుంటానండి. సో, ఇంక ఇక్కడ చూసారు కదా! ఎక్కడివక్కడైతే సర్దేశాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి.
వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. Bye friends.